హలో ఫ్రెండ్స్, నేను మీ పావనిని. ఈరోజు వైశాఖ సోమవారం. పొద్దున్నే లేచి షోడశోపచారాలతో దేవుడికి పూజలు చేసి గుడికి వెళ్ళాను. మా ఫ్రెండ్ ఈరోజు వైశాఖ సోమవారం కాబట్టికి గుళ్ళో పంచామృతంతో అభిషేకం చేయించింది. ఇలా వైశాఖ సోమవారం రోజు శివుడికి అభిషేకం చేయిస్తే చాలా మంచిది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో శివలింగానికి అభిషేకం చేయించాము. కనుల పండగగా అనిపించింది. ఆ తరువాత శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాన్ని సమర్పించాము. ఇక శివలింగాన్ని పువ్వులతో, పూలమాలలతో అలంకరించిన తర్వాత పండ్లని నైవేద్యంగా పెట్టాము. దేవుడిని దర్శనం చేసుకొని హారతిని కళ్ళకు అద్దుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాము. గుళ్ళో ప్రశాంతంగా కూర్చొని లింగాష్టకం చదువుకున్నాము. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.